హలో అందరికీ, welcome back to our channel. పెసరపప్పుతోటైతే ఇలా పునుగుల్లాగా పకోడీలైనా అనొచ్చండి. వీటినైతే ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ పెసరపప్పుతోటి ఈ రకంగా క్రిస్పీగా వీటినైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా పెసరపప్పుతోటైతే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడేలాగా ఇలా బోలెడన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చేయడానికి టైం కూడా ఎక్కువ తీసుకోదు, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక గిన్నెలోకి పెసరపప్పుని శనగపప్పు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఈ రెండింటిని శుభ్రంగా కడిగేసి ఓ గంట పాటు లేదా రెండు గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. మీకు టైం లేకుంటే గంట సేపు నానబెట్టుకోండి, టైం ఉంటే త్రీ టు అవర్స్ నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోకే జీలకర్ర వేసుకోవాలండి. అందులోకి అల్లం ముక్కని కూడా ఈ రకంగా పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ముక్కలుగా వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే స్పైస్ కోసం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఈ రకంగా వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే అస్సలు పోయకూడదండి. వాటర్ పోయకుండానే మిక్సీ పట్టుకొని ఈ రకంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మధ్యలో పప్పు తగలాలంటే కొద్ది కొద్దిగా ఉంచేసి చేసుకోండి, లేకుంటే కొద్దిగా పప్పు పక్కకు తీసేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ పప్పులోకైతే జీలకర్ర కొద్దిగా వేసుకొని వాము కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్ అంటే ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోకే పసుపు, కారం వేసుకోవాలి. పసుపు అనేది కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. కారం అనేది మీ ఆప్షనల్ అండి, మీ స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఉప్పు కూడా సరిపడా వేసుకొని కార్న్ ఫ్లోర్ వేసుకోవాలండి. మొక్కజొన్న పిండిని వేసుకొని ఇలా టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు, లేకుంటే హాఫ్ కప్ దాకైనా వేసుకోవచ్చు. ఈ రకంగా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి కూడా వేసుకోవాలి, దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు, జీలకర్ర పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పునుగులను అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూరా అన్నిటినైతే చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా వేసుకుంటే చాలా బాగుంటుందండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత మెల్లగా దీన్నైతే మొత్తం ఫ్రై చేసుకోవాలి.
గ్యాస్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో ఉంచేసి చేసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా మొత్తం కాలే వరకైతే వీటిని చూసుకోవాలండి. లోపల సైడ్ కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా చూసుకొని వీటినైతే ఈ రకంగా మొత్తం కాలిన తర్వాత బయటికి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోవాలండి. ఈ రకంగా మొత్తం పిండినైతే ఇలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈ పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెసరపప్పుతోటి ఇలా బోలెడన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడేలాగా చాలా టేస్టీగా ఉంటుంది. వర్షాకాలం కాబట్టి దీన్ని క్రిస్పీగా ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ టైము చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని పునుగుల కంటే ఇదైతే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది పెసరపప్పు. అందుకే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.